హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ do subscribe అయితే చేసేసుకోండి. ఇక్కడికి వచ్చేస్తే నాటుకోడి కూర అండి. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా రెండు నాటుకోడి పుంజులను అయితే తీసుకొచ్చాము. దాన్ని ఇలా హాట్ వాటర్లో డిప్ చేసి నీట్గా దాన్ని ఈకలంతా పీకేసి ఇలా మంచిగా కాల్చేసుకుంటున్నాము. ఇలా కోడిని కాల్చేసుకున్న తర్వాత ముక్కల కిందికి కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా ఎంత మోతాదులో ముక్కలు వచ్చేసాయో. దీన్ని ఇలా కడిగి నీట్గా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నెని పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకున్నానండి. కాస్త మసాలా దినుసులను వేసేసుకొని ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి బాగా ఒక 5 నిమిషాల పాటు ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 స్పూన్ వరకు అల్లం పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. అల్లాన్ని వేసేసుకున్న తర్వాత ఇక్కడ బాగా కలుపుతూ అయితే ఉడికించేసుకోవాలి, పచ్చి వాసన అంతా పోయేటట్టు. ఇక్కడ నేను చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని అండ్ 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసేసుకుంటున్నాను. దానితో పాటు ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు కారాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. నీసు వాసన రావద్దు, కారం కొంచెం ఎక్కువనే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసేసుకొని నీట్గా మ్యాగ్నేట్ అయితే చేసేసుకుంటున్నాను. మ్యాగ్నేట్ చేసుకున్న ఈ పీసెస్ని ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న ఈ గిన్నెలో వేసేసుకోవాలి. అండ్ చూసారు కదా, చికెన్ అనేది చాలాసేపు అయితే ఉడకాలి. ఎందుకంటే మనకి నాటుకోడి ఉడకడానికి చాలా అంటే చాలా టైం పడుతుందండి. సో దీన్ని ఒక 15 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నా. చూసారు కదా, మంచిగా ఆయిల్ అనేది పైకి తేలొచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, చాలా బాగా ఉడికింది. అండ్ దీంట్లోకి నేను టమాటోస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. టమాటోలని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు అయితే ఉడికించేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, టమాటాలు అయితే మగ్గిపోయింది. అండ్ దీంట్లోకి చికెన్కి సరిపడా నీళ్ళని అయితే పోసేసుకుంటున్నానండి. ఇలా నీళ్ళని యాడ్ చేసేసుకున్న తర్వాత నేను ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించేసుకుంటున్నాను. అండ్ ఇలా ఉడికిన దాంట్లోకి కొబ్బరి పొడిని అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉడికిన దాంట్లోకి ఇప్పుడు నేను కొబ్బరి పొడిని అయితే వేసేసుకుంటున్నాను. చాలా వరకు కొబ్బరి అండ్ నువ్వులు, గసగసాలు అయితే వేసేసుకుంటారు, బట్ నేను కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇలా ఉడికిన దాంట్లోకి ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని స్టవ్ అయితే ఆపేయాలి. ఇక్కడ చూసారు కదా, కాంబినేషన్ కోసం మేము బగారా రైస్ అండ్ నాటుకోడి కూరనైతే వేసేసుకొని తింటున్నాము. చాలా అంటే చాలా టేస్టీ ఉండే అండి, చాలా టేస్టీ అండ్ చాలా బాగుండే. ఎందుకంటే నాటుకోడి కూర చాలా అంటే చాలా బాగుంటుంది, మన చికెన్ కన్నా బాగుంటుంది. మీలో ఎంతమందికి నాటుకోడి కూర అంటే ఇష్టం కామెంట్లో అయితే పెట్టండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment. Don't forget to press bell icon. Thank you for watching. Thank you so much.